ఓం సాయిరామ్. చూడండి, మన బాడీలో 78 ఆర్గన్స్ ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ఆర్గన్ కోసం మీరు ఎంఆర్ఐ తీసుకుంటారు, సిటీ స్కాన్ పోతారు, లేకపోతే బ్లడ్ టెస్ట్ చేపిస్తారు. ఏదైనా ఆర్గన్లో ఏమైనా ప్రాబ్లం కొంచెం కూడా ఉంటే మీరు ఫస్ట్ డాక్టర్ దగ్గర వెళ్తారు, ఆయన ప్యాథాలజీ రిపోర్ట్ రాస్తారు. అక్కడ పోయి డయాగ్నోస్టిక్ సెంటర్లో మీరు ఆ టెస్టింగ్ చేపిస్తారు, ప్యాథాలజీలో పోయి రిపోర్ట్ తయారవుతుంది. ఈ అంత స్ట్రెస్ టెన్షన్ ఎందుకు? ఒకటే పాయింట్ నేర్పిస్తాము, మీ అన్ని 78 ఆర్గన్స్ హెల్దీ ఉంటుంది. చూడండి, చేయి ఓపెన్ చేయండి, ఈ తమ్ ఉంది కదా, తమ్కి సెంటర్లో ఇలా హాఫ్ చేసుకోండి. ఫస్ట్ జాయింట్ ఉంది, దాని కిందనే సెకండ్ జాయింట్ ఇలా కట్ చేయండి. దాని పక్కన చూడండి రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది kidney 27 point, kidney meridian point 27. ఎలా చేయాలి? ఇలా కట్ చేసుకోండి. మీ వ్రిస్ట్ ఉంది కదా, వ్రిస్ట్ ఉంది సగం ఇక్కడ పోతే ఈ పాయింట్కి మీరు మంచిగా ఇలా స్క్రూ డ్రైవర్తో మనం స్క్రూ ఓపెన్ చేస్తే ఎలా చేస్తాం, ఇలా మీరు డైలీ 2 మినిట్స్ దాకా గట్టిగా మసాజ్ చేస్తే మీ హార్ట్, లివర్, ఇంటెస్టైన్, స్టమక్, మీ కిడ్నీ, గాల్ బ్లాడర్, యూట్రస్ అన్ని 78 ఆర్గన్స్ స్ట్రాంగ్ అండ్ హెల్దీ ఉంటుంది. చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఓం సాయిరామ్.